గోపికలకు ఇంకా భౌతిక వాసనలు పూర్తిగా జారిపోలేదు కాబట్టి మళ్ళీ ఉద్ధవునితో ఇలా అంటున్నారు. అయ్యా ఉద్ధవ మహాశయ, మా స్వామి ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు? ఎప్పుడు ఇక్కడికి వస్తాడు? మా హృదయం ఆరాటాన్ని ఎప్పుడు పోగొడతాడు? ఆ మధురాపురంలో ఉన్న కాంతలు మా స్వామిని ఇక్కడికి రానిస్తారా? మేమీ కామ వేదనలతో కుమిలిపోవలసినదేనా? ఈ యమునా నదీ తీర విహార జ్ఞాపకాలు అన్నీ ఆయన హృదయం నుండి జారిపోయాయా? మా సంగతులెప్పుడైనా మీ మాటలలో మాతో గడిపిన అనుభవాల ప్రసక్తి వస్తూ ఉంటుందా? సరే, అవన్నీ అలా ఉంచు. మా ఈ మనవిని స్వామికి హృదయం చక్కగా నాటుకునేట్లు చెప్పి పుణ్యం కట్టుకో. తనుబాసి యొక్కింత తడవైన నిటమీద నేలపై మేనులు నిలువవనుము. నేలపై మేనులు నిలువకయటమున్న ధైర్యంబులొకట తలగుననుము. ధైర్యంబులొక్కట తలగిన పిమ్మట చిత్తంబులిక్కడ చిక్కవనుము. చిత్తంబులిక్కడ చిక్కక వచ్చిన ప్రాణంబులుండక పాయుననుము. ప్రాణములు ఓవ మరి వచ్చి ప్రాణవిభుడు ప్రాణి రక్షకుడగు తన్ను ప్రాణులెల్ల జేరి దూరగ మరి ఏమి సేయువాడు? వేగ విన్నపమొనరింపవే మహాత్మా. ఆ ఆ స్వామి లేకుండా ఇక్కడ ఈ నేల మీద మా మేనులు నిలవవు.
నేలమీది మేనులు నిలవకపోతే ధైర్యం ఒక్క పెట్టున జారిపోతుంది. ధైర్యం జారిపోతే మా చిత్తములు గూడు విడిచిన పక్షులలా ఎగిరిపోతాయి. చిత్తములు ఎగిరిపోతే ప్రాణాలు గోవిందార్పణం. ఆ తర్వాత ఆ ప్రాణకాంతుడు ఇక్కడకు వచ్చి మా కట్టెలను చూస్తాడు. మా ఈ దుర్గతిని చూచి ఇక్కడ మసలుతున్న వాళ్ళందరూ మా చావునకు కారణమైన స్వామిని ఆడిపోసుకుంటారు. అప్పుడు ఆ స్వామి చేసేది ఏమీ ఉండదు. ఈ ఒక్క ముక్క ఆయన చెవిలో వెయ్యి ఉద్ధవా.